హలో అండి, welcome to Shree Shubhaguna Collection అండి. ఆ, ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి ధర్మవరం శారీస్ అండి. dharmavaram pattu sarees. మనకు జనరల్గా మార్కెట్లో ధర్మవరం శారీస్ అనేవి వైడ్ రేంజ్లో దొరుకుతున్నాయండి. అంటే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేస్తే టెన్ థౌజండ్ ఎబో ఉంటుంది. సో అందులో మనకి ఫస్ట్ కాపీ వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్ రేంజ్లో ఉంటుందండి. సో ఆ శారీస్ మనం ఇప్పుడు చూస్తున్నాము. ఆ, ఇవి మనకి ఉమ్, ఆషాఢం స్పెషల్ ఆఫర్లో తీసుకొచ్చాం మనము. సో మనకి బోనాలకు కానీ, రానున్న శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతాలకు కానీ the perfect choice అండి. And the best affordable prices and challenging prices. So challenging prices అని ఎందుకంటున్నామంటే మనకు ఈ శారీస్ మార్కెట్లో ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఓకే, ఆ, ఇందులో మనకి ఫైవ్ థౌజండ్ ఉంటుంది. అట్ the same time ఇందులో మీనాకారి వర్క్ కూడా వస్తుందండి. సో మనకి మీనాకారి వర్క్ వచ్చినప్పుడు ఇదేంటంటే ఇంకొక థౌజండ్ రూపీస్ పెంచుతున్నారు. సో మన కలెక్షన్లో ఈరోజు కొన్ని శారీస్కి మీనాకారి వర్క్ ఉంది, కొన్ని శారీస్ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి ఇవి. కొన్ని శారీస్ మంచి ఆ, మనకి కాంట్రాస్ట్, అన్ని దాదాపుగా అన్ని కాంట్రాస్టే. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. అండ్ మనకి బార్డర్స్ కూడా చాలా పెద్ద బార్డర్స్ వచ్చాయి మనకి. సో వన్ బై వన్ మనం చూద్దాం ఇప్పుడు. సో ప్రైజింగ్ వచ్చేసి మనకు eighteen hundred all over India free shipping అండి. మళ్ళీ చెప్తున్నాను, eighteen hundred all over India free shipping. మీకు ఫైవ్ థౌజండ్ రేంజ్ శారీస్ అండి ఇవి. ఆషాఢం సేల్స్లో, ఆషాఢం ఆఫర్స్లో, బోనాలు స్పెషల్ అండ్ వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం స్పెషల్ మనం just eighteen hundred all over India free shipping అండి. మీరు ఈ శారీస్ని ఏ సైట్లో కానీ, ఏ యూట్యూబ్ ఛానల్లో కానీ, ఏ ఆ, మన షో షోరూమ్స్లో కానీ వెళ్ళి చూసినా కూడా మీకు నియర్లీ ఫైవ్ థౌజండ్ ఉంటుందండి. మినిమం మినిమంలో మినిమం ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అమ్ముతున్నారు. బట్ మన శ్రీ శుభగుణ కలెక్షన్లో దీన్ని మనం eighteen hundred all over India free shipping ఇస్తున్నామండి. ఎందుకు ఇస్తున్నాము అంటే మన ఛానల్ కొత్త ఛానల్ కాబట్టి అసలు మార్జిన్ లేకుండా, సో అందరికీ రీచ్ కావాలి, మన ఛానల్ గురించి అందరికీ తెలియాలి అన్న ఒకటే ఒక ఉద్దేశంతో డైరెక్ట్గా వీవర్స్ దగ్గరికి వెళ్ళి మనం ఇంత తక్కువ ప్రైజెస్కి, అంటే మనం హ్యాండ్ పిక్ అండి. మనం జనరల్గా ఒక ఫార్టీ ఫిఫ్టీ శారీస్ తీసుకొస్తే ఇట్లా ఆ, అన్నీ వేసేస్తారు. బట్ మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం హ్యాండ్ పికింగ్తో కొన్ని శారీస్ చే చూస్ చేసుకున్నాం కాబట్టి మనకు మంచి కలర్ కాంబినేషన్స్లో కొన్ని ఇంగ్లీష్ కలర్స్, కొన్ని ట్రెడిషనల్ కలర్స్ కాంబినేషన్లో మనం తీసుకొచ్చాము. సో వన్ బై వన్ చూద్దామండి మనము. సో ఫస్ట్ శారీ వచ్చేసి మనకి రస్ట్ కలర్ అండి. ఇది ఎగ్జాక్ట్గా మీకు ఏదైతే కలర్ కనిపిస్తుందో అదే కలర్. రస్ట్ కలర్కి మనకు green colour, leaf green colour combination. మనకు బార్డర్ చూడొచ్చు, చాలా మంచి బార్డర్, మీకు పెద్ద బార్డర్ అండి. మనకు అరచేయి కూడా పట్టనంత పెద్ద బార్డర్, మనకి అంత బార్డర్ అన్నట్టు. సో మనం కింద చూస్తే కనుక బార్డర్లో మనకు మంచి లతా వీవింగ్ ఉంటుంది. పైన బార్డర్ పైన మనకు నిజామా బార్డర్ మంచి జెరీ ఉంటుందండి. ఇదంతా కంప్లీట్ వీవింగ్ అండి. సో మనకు శారీ ఓపెన్ చేస్తే కనుక ఇలా ఉంటుంది.
శారీ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది.
అందుకే వ్యూవర్స్ తగ్గారు.
ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే, మనకు పైన చూస్తే కనుక బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మంచి మంచి డిజైన్ బార్డర్ ఉంటుంది. మనకు ఫైవ్ ఇంచెస్ వరకు పైన బార్డర్ ఉంటుంది. కింద శారీ వచ్చేసి ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా మొత్తం జరీ అండి. ఇది మీరు దగ్గరికి వెళ్ళి చూస్తే కనుక ఇదంతా కంప్లీట్ జరీ. మనకు ఈ జరీలో కూడా మనకి డార్క్ వైన్ కలర్ బార్డర్ ఉంటుంది ఫ్లవర్స్ అన్నింటికి. మంచిగా చూస్తే ఇది ఎంత మీనాకారి వరకు. సో ఇలా డబుల్ షేడ్లో కనిపిస్తుంది మనకు శారీ. ఓకే, కంప్లీట్గా ఇలా ఉంటుందండి. మనకు పళ్ళు చూస్తే కనుక మంచి రిచ్ పళ్ళు అండి. పళ్ళు మనకు మంచి రిచ్ పళ్ళులో వస్తుంది. ఇలా మీకు డైమండ్ బూటీస్ వస్తాయి. ఇలా మనకి చాలా అంటే చాలా బాగుంది. డార్క్ గ్రీన్ కలర్ బ్లా పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇంకా కొంచెం డార్క్, అంటే మనకు పళ్ళుతో కలిపితే ఇంకొంచెం డార్క్. ఇందులో ఇన్నర్ వీవింగ్ ఉంటుందండి. ఇది సెల్ఫ్ వీవింగ్ బూటీస్ వస్తాయి ఇందులో మనకి ఇలా. ఓకే, సెల్ఫ్ వీవింగ్ బూటీస్ ఉంటాయి. మంచి మీకు ఏ ఎగ్జాక్ట్గా ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ మనకు బ్లౌజ్. ఓకే, బ్లౌజ్లో కూడా మనకి హ్యాండ్ పర్పస్ మనకి బార్డర్ ఉంటుందండి. ఏదైతే మనకు శారీలో కింద వైపు బార్డర్ వస్తుందో అదే వైపు బార్డర్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి శారీ. చూడండి, మీకు ఓవరాల్ లుక్ చూస్తే కనుక ఇలా ఉంటుంది. ఓకే, ఎయిటీన్ హండ్రెడ్ అండి, all over India free shipping. ఇది కట్టు చెంగు. ఓకే, హాఫ్ మీటర్ వరకు కట్టు చెంగు వస్తుంది. మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. మీకు ఇలా కట్ చాలా చీరలు ఇలా నిల్చుంటాయి. మనకు ప్యూర్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఇలా ఫాలింగ్ ఉంటాయి. మనకు ప్యూర్ శారీస్ ఎప్పుడైనా ఇలా ఫాలింగ్లో ఉంటాయి. ఓకే, మీకు కుచ్చిళ్ళకు కానీ మీకు పళ్ళులో మీకు వేసినా కానీ మీకు పర్ఫెక్ట్గా నిల్ నిల్చోకుండా ఇలా ఫాలింగ్గా ఉంటుంది. ఓకే, సో ఎయిటీన్ హండ్రెడ్ అండి, all over India free shipping. మీ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇందులో నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇందులో నెక్స్ట్ శారీ వచ్చేసి రెడ్ కలర్ అండి. మిర్చి రెడ్కి మనకు ఎల్లో కలర్ మనకు కాంబినేషన్లో ఉందండి. ఎల్లో కలర్ అంటే మనకి మంచి టర్మరిక్ ఎల్లో, టర్మరిక్ ఎల్లో. ఇది ఎల్లో అంటే ఎగ్జాక్ట్గా మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో అది గుమ్మడి రంగు అంటారండి, గుమ్మడి రంగు అలాంటిది. ఓకే, సో అలా ఉంటుంది. మీకు మంచి కలర్ కాంబినేషన్ అండి కాంబినేషన్ అండి. చూడండి ఇలా ఉంటుంది. మీకు బార్డర్ కనుక చూస్తే మనకు మంచి బార్డర్ ఉంటుందండి. ఇలా సేమ్ కింద లతా డిజైన్ ఉంటుంది, పైన వచ్చేసి మనకు నిజాం బార్డర్, కడి బార్డర్ ఉంటుంది. దానిపైన ఓవరాల్ శారీ అంతా ఇలా ఫ్లవర్ ప్యాటర్న్స్ తోటి మనకు మొత్తం ఇదంతా వీవింగ్ ఉంటుంది. ఓకే, సో పై వైపు బార్డర్ వచ్చేసి ఇలా ఫైవ్ ఇంచెస్ బార్డర్ ఉంటుందండి. చాలా అంటే చాలా మంచి కాంబినేషన్. ఎస్పెషల్లీ ఇది వరలక్ష్మి వ్రతానికి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. వరలక్ష్మి వ్రతం స్పెషల్ అని చెప్పొచ్చు ఇది. సో ఈ శారీలో మనం పూజలు కానీ వ్రతాలకు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది కలెక్షన్ ఇది. సో ఇది వచ్చేసి కొంగు అండి, మనకు గుమ్మడి రంగులో ఉంటుంది. ఎగ్జాక్ట్ యాజ్ it is మీకు ఏదైతే కలర్ కనిపిస్తుందో అదే కలర్ ఉంటుంది. ఓకే, ఇది పళ్ళు. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మనకి యాజ్ it is orange షేడ్లో కనిపి కనిపిస్తుంది కదా అదే. ఓకే, మనకు హ్యాండ్ పర్పస్ సేమ్ మనకు శారీలో వచ్చిన బార్డరే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఇలా ఉంది. ఓకే, మనకు పళ్ళుస్ అనేవి చాలా రిచ్గా ఉంటాయండి, చూడొచ్చు. మనకు ధర్మవరంలో స్పెషల్ అదే. ఓకే, ఇలా ఉంటుంది ఓవరాల్ శారీ వచ్చి మిర్చి రెడ్లో ఉంటుందండి. మనకు బార్డర్స్ వచ్చేసి గుమ్మడి రంగులో ఉంటాయి, ఇలా ఉంటుంది ఓవరాల్ శారీ అండి. ఈ శారీస్ మీకు జనరల్గా మీరు బయట వెళ్తే minimum four thousand five hundred ఉంటుందండి, ఇంకా మ్యాక్సిమం ఫైవ్ థౌసండ్ ఎబో అమ్ముతారు. ఓకే, బట్ మన శ్రీ శుభగుణ కలెక్షన్లో only eighteen hundred all over India free shipping అండి. ఈ ఆఫర్ అస్సలు మిస్ చేసుకోకండి. మంచి ఆఫర్ అంటే ఆషాఢం ఆఫర్ నామకే వస్తే కాదండి, నిజంగానే మంచి ఆఫర్తో వచ్చాము మేము. Okay, eighteen hundred all over India free shipping. So మీకు కనుక ఈ శారీ నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you. Okay, next next sari చూద్దామండి. నెక్స్ట్ శారీ అండి, యాక్చువల్గా ఇప్పుడు వేరు చేసిన శారీ లాంటి శారీ, సేమ్ కలర్, దీన్ని సంపెంగ కలర్ అంటారు. ఓకే, సేమ్ కలర్, కానీ అక్కడ కట్టుకున్న బార్డర్ వచ్చేసి మెరూన్ వచ్చింది, ఈ బార్డర్ వచ్చేసి గ్రీన్ వచ్చిందండి. ఓకే, ఇది వచ్చేసి గ్రీన్, చాలా అంటే చాలా సేమ్. ఓకే, గ్రీన్ వచ్చింది. సో ఆ శారీ టూ ఇయర్స్ ఎబో నేను ఎయిట్ థౌజండ్కి తీసుకున్నాను. బట్ ఈ శారీ మాత్రం మీకు just eighteen hundred all over India free shipping. ఎంత తక్కువ ఎందుకు అంటే డైరెక్ట్ వీవర్ దగ్గర నుంచి తీసుకున్నాము, ఆషాఢం ఆఫర్లో, మార్జిన్ లేకుండా మన ఛానల్ ప్రమోషన్ కోసం మనం చాలా తక్కువగా ఇస్తున్నాం. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండి, గ్రీన్ కలర్ పళ్ళు ఉంటుంది మనకి, మంచి గ్రీన్ కలర్. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అండి. ఓకే, గ్రీన్ కలర్ బ్లౌజ్, మనకు సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది. ఇది ఇలా సెల్ఫ్ బూటీస్ తోటి వస్తాయి మనకి. ఓకే, కలర్ కల్నేత కలర్ అండి, అది లైట్ పింకిష్ కలర్లో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్, చూడొచ్చు మీరు. శారీ ఓవరాల్ ఇట్లా మనకి గోల్డ్ షేడ్ లాగా కనిపిస్తుందండి. యాక్చువల్గా golden sari, five gram gold మనకి కంచి శారీస్లో ఫైవ్ గ్రామ్ గోల్డ్ సాల్డీ శారీస్ వస్తాయి కదండి, సేమ్ అలాగే ఉంది శారీ వచ్చేసి. మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి ఇది. మనకి ప్యూర్ శారీస్ ఎప్పుడైనా పట్టు శారీస్లో ఫాలింగ్గా ఉంటాయి. సో అది మనకి కట్టు చెంగు వచ్చేసరికి ఇలా ఉంటుందండి. ఓకే, హాఫ్ మీటర్ వరకు మనకి కట్టు చెంగు వస్తుంది. మీకు బార్డర్ చూస్తే కనుక ఎక్సలెంట్ బార్డర్, మీకు బార్డర్ వచ్చేసి చూడొచ్చు. సేమ్ మనకు మీ కింద మనకు హంసలు ఉంటాయండి, దానిపైన మనకు బా రుద్రాక్ష బార్డర్ వస్తుంది, మధ్యలో మనకు నిజాం బార్డర్ వస్తుంది. సో ఇదివరకు చూసిన టూ శారీస్ కంటే ఈ బార్డర్ ఇంకొంచెం పెద్దగా ఉంది. ఓకే, చాలా అంటే చాలా బాగుంది.
ఓకే, ఎయిటీన్ హండ్రెడ్ అండి, all over India free shipping. మీకు కనుక ఈ శారీ నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. వచ్చేసి పర్పుల్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది colour combination, purple with green colour combination అండి. సో మీరు చూస్తే కనుక ఎగ్జాక్ట్గా మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో పర్పుల్ షేడ్, సో ఇదే పర్పుల్. ఓకే, ఇదే పర్పుల్ కలర్. ఓవరాల్ శారీ అంతా ఇలాగే ఉంటుంది మనకి పర్పుల్ షేడ్లో. మనకి బార్డర్స్ వచ్చేసి green colour borders, leaf green colour border ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఓకే, ఎగ్జాక్ట్గా మీకు ఏదైతే కెమెరాకి కనిపిస్తుందో అదే కలర్. ఓకే, ఇది వచ్చేసి మనకి మంచి రిచ్ పళ్ళు అండి. ఓవరాల్ వీవింగ్ ఉంది మనకు పళ్ళులో. ఓకే, ఇది లీఫ్ గ్రీన్ ఎగ్జాక్ట్గా కనిపిస్తున్న కలరే మనకు. ఇది వచ్చేసి బ్లౌజ్, మంచి లీఫ్ గ్రీన్ కలర్లో మనకు బ్లౌజ్ వచ్చింది. సెల్ఫ్ వీవింగ్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఎగ్జాక్ట్గా మీకు కనిపిస్తున్న కలర్ అండి పర్పుల్ కలర్. మంచి ఫాలింగ్ అండి. మనకి మనకు బార్డర్స్ చూస్తే కనుక ఇలా ఉంటాయి, పెద్ద బార్డర్స్ అండి. పై వైపు ఫైవ్ ఇంచెస్ బార్డర్ వస్తుంది, కింది వైపు టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్, మంచి ప్యూర్ ధర్మవరం శారీస్ అండి. అస్సలు ఈ ఆఫర్ మిస్ చేసుకోకండి. మనకు హాఫ్ మీటర్ వరకు ఇలా పర్పుల్ కలర్ కట్టు చెంగు వస్తుంది. Okay, purple with green colour combination అండి. ఈ శారీ కనుక నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకే, నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి నెమలి పింఛం బ్లూ అండి. నెమలి పింఛం బ్లూ, ఎగ్జాక్ట్గా మీకు ఏదైతే కలర్ కనిపిస్తుందో అదే కలర్, నెమలి పింఛం బ్లూ కలర్, ఎగ్జాక్ట్గా కనిపించే కలర్. దానికి మనకు వైన్ కలర్ కాంబినేషన్. ఇదైతే ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మనకి జనరల్గా నెమలి పింఛం బ్లూకి గ్రీన్ కానీ పింక్ కానీ అలా ఇస్తారు. బట్ నెమలి పింఛం బ్లూకి వైన్ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. మనకు పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో, చాలా రిచ్ పళ్ళు. ఓకే, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫ్లోయిగా ఉంది. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అండి. మనకు బ్లౌజెస్గా ఈ శారీస్లో బ్లౌజెస్ ఏ బ్లౌజ్ చూసినా కూడా మనకు వన్ మీటర్ ఉంటుంది. సో ఈజీగా మనకు ఏ సైజెస్ వాళ్ళకైనా ఈజీగా సరిపోతుంది. ఇది వచ్చేసి మనకు హ్యాండ్ పర్పస్ బార్డర్. మనకు శారీలో ఏదైతే కింది వైపు బార్డర్ వచ్చిందో అదే బార్డర్ ఇదండి. కంప్లీట్ శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. మంచి నెమలి పింఛం బ్లూకి purple colour borders. And moreover ఈ శారీస్లో మనకు మీనాకారి వర్క్ ఉంటుందండి. ఇన్నర్గా మనకి మీరు దగ్గరగా చూస్తే కనుక ఇలా ఇలా మధ్యలో మనకు కాఫీ కలర్ మీనాకారి వర్క్ ఉంటుంది. సో మనకు మీనాకారి వర్క్ అనగానే జనరల్గా ఒక thousand rupees fifteen hundred rupees పెంచేస్తారు. సో మనం లేదండి, only eighteen hundred all over India free shipping ఇస్తున్నాము. చూడొచ్చు మీరు, చాలా అంటే చాలా బాగుంది. ఓకే, ఈ శారీస్ వరలక్ష్మి వ్రతాలకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. బోనాలకైనా వరలక్ష్మి వ్రతాలకైనా చాలా అంటే చాలా బాగుంటాయి. మంచి పట్టు శారీస్ అండి. వీవెన్, ఇవి హ్యాండ్లూమ్ అండి, పవర్లూమ్ కాదు. మనకు ధర్మవరం హిందూపూర్ తెలుసు కదా మీకు. సో ఆ ఏరియా నుంచి తీసుకొచ్చాము. సో కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఎయిటీన్ హండ్రెడ్ అండి, all over India free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. సో నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు ఇది లావెండర్ కలర్ అండి. ఈ కలర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంగ్లీష్ కలర్ మనకు జనరల్గా పట్టు శారీస్లో మనకు లావెండర్ కలర్ శారీస్ చాలా తక్కువగా కనిపిస్తాయి. మంచి పట్టు ధర్మవరం పట్టులో చూడొచ్చు మీరు. ఇది మనకి లావెండర్కి purple, dark wine purple, maroon sorry maroon purple colour ఇచ్చారు. చూడండి, మీకు ఎగ్జాక్ట్గా ఏదైతే కలర్ కనిపిస్తుందో అదే కలర్. ఇక్కడ మనకు బార్డర్ చూస్తే చాలా స్టైలిష్గా ఉందండి. బార్డర్ కింద మనకు లీఫీ ఫ్లవర్ ప్యాటర్న్స్ ఉంటాయి. పైన మనకు కడీ జార్డర్ నిజాం బార్డర్ ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా మనకు వీవింగ్ ఉంటుంది. ఓకే, సో ఇలా ఉంటుందండి. శారీ ఓపెన్ చేస్తే చాలా రిచ్ అండ్ గ్రా ఈ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మనం చూడొచ్చు ఇలా ఇది వచ్చేసి మనకు పళ్ళు అంటే ఎగ్జాక్ట్గా మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్. ఓకే, కొంచెం పర్పులిష్ మెరూన్ కలర్ స్టైల్లో ఉంటుంది ఇది, కాంబినేషన్లో ఉంటుంది, ఇలా ఉంటుంది. ఎక్సలెంట్గా ఉందండి. మనకి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, మీకు ఎగ్జాక్ట్గా ఏ కలర్ కనిపిస్తుందో అదే కలర్. ఓకే, సో మనకి ఇక్కడ సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది. మనకు వన్ మీటర్ వరకు ఉంటుందండి. హ్యాండ్ పర్పస్ ఇలా మనకి బార్డర్ ఇస్తారు. ఓకే, సో ఇది ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి శారీ. కలర్ కాంబినేషన్స్ అదిరిపోయినాయి మేడం. అసలు ఇందులో కూడా మనకు మీనాకారి వీవింగ్ ఉంటుందండి, మీరు దగ్గరికి వెళ్ళి చూస్తే కనిపిస్తుంది. సో మనకు శారీలో ఇలా ఇలా మనకు బ్రౌన్ కలర్లో ఫ్లవర్స్లో మధ్యలో మీనాకారి వర్క్ వస్తుంది, ఇలా చూడొచ్చు మీరు. ఓకే, ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ. చూడండి, మంచి కలర్, పర్పుల్ కలర్కి ఇది వచ్చి కట్టుచెంగండి. పర్పుల్ కలర్కి మనకి వైన్ మెరూన్ కాంబినేషన్లో వచ్చింది. ఈ శారీ కనుక నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Eighteen hundred all over India free shipping అండి. ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు యాష్ గ్రే అండ్ యాష్ కలర్లో కనిపిస్తుందండి. మీకు ఎగ్జాక్ట్గా ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్, గ్రే యాష్. ఓకే, ఇది చాలా అంటే చాలా ఎలిగెంట్గా ఉంటుందండి శారీ కట్టుకుంటే. మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి బార్డర్ మనకు ఎగ్జాక్ట్గా కనిపించే కలరే, మనకు డార్క్ వైన్ కలర్లో మనకు బార్డర్ ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉందండి. పెద్ద బార్డర్స్ అండి ఇవి, మనకు కంచిపట్టు బార్డర్స్ పెద్ద బార్డర్స్ వస్తాయి కదా, అలా ఉన్నాయి మనకు బార్డర్స్. సో కంచిపట్టుని బార్డర్స్ని dharmavaram pattu sareesలో తీసుకొచ్చారు. కలర్ కాంబినేషన్ మాత్రం అద్దరిపోయిందండి. ఇది మంచి ఇంగ్లీష్ కలర్. సో రొటీన్గా మనకు మంచి ట్రెడిషనల్ కలర్స్ కాకుండా ఇలాంటి ఇంగ్లీష్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి మనకి, యూనిక్గా ఉంటాయి. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకు మంచి డార్క్ వైన్ కలర్లో పళ్ళు ఉంది, రిచ్ పళ్ళు ఉంది. ఇది వచ్చేసి మనకు డార్క్ వైన్ కలర్లోనే మనకు బ్లౌజ్ కూడా ఇచ్చారు. సెల్ఫ్ ఎంబోజ్ బూటీస్ వస్తాయి మనకి. హ్యాండ్ పర్పస్ ఏదైతే శారీలో వచ్చినా మనకి బార్డరే ఉంటుంది, ఇలా ఉంటుందండి. ఓవరాల్ మీనాకారి వర్క్ ఉంటుందండి. మధ్యలో మనకి కాఫీ కలర్ మీనాకారి వర్క్ కనిపిస్తుంది మనకు మధ్యలో. మంచి కలర్ అండి, మంచి షేడ్లో ఉంది ఇది. ఓకే, మంచి యూనిక్ కలర్ ఇది. జనరల్గా మనకు గ్రీన్స్ కానీ బ్లూస్ కానీ pinks, reds, peacock green, peacock blue అలా కాకుండా మంచి గ్రేయిష్ కలర్, ఎగ్జాక్ట్గా మీకు ఎలా కనిపిస్తుందో అలా. ఓకే, యూనిక్ కలర్ అండి ఇది. ఓకే, ఈ శారీ కనుక నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. Eighteen hundred all over India free shipping. So next sari చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్కి మెజంతా పింక్ అండి. మంచి green, leaf green, dark leaf green. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒకసారి బ్యాక్ సైడ్ కలర్, మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో ఎగ్జాక్ట్గా అదే కలర్ అండి. మంచి గ్రీన్ కలర్ ఇది, లీఫ్ గ్రీన్లో డార్క్ గ్రీన్. చాలా అంటే చాలా బాగుంది. దీనికి మెజంతా పింక్ కలర్ బార్డర్ అండి. మనకు కింద కింద మనకు ఫైవ్ ఫైవ్ ఇంచెస్ వరకు మనకి మనకి లతా ప్యాటర్న్ ఉంటుంది, పైన నిజాం బార్డర్ ఉంటుంది, పైన ఇంకా చిన్న బార్డర్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. సో మనకు ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా చిన్న వీవింగ్ ఉంటుంది, మనకు జెరీ వీవింగ్ ఉంటుంది. కంప్లీట్ మగ్గాల మీద నేసిన శారీస్ అండి. మంచి ఫాల్ ఉంది, మీకు వీడియోలో కనిపిస్తుంది. ఇలా అంటే మనకు ఇలా ఫ్లోయిగా ఉంటుంది శారీ. ఇది వచ్చేసి మనకు పళ్ళు అండి. మంచి pink, magenta pink colour border మనకి పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కనుక చూస్తే కూడా సేమ్ పింక్లోనే ఉంటుంది. సెల్ఫ్ ఎంబోజ్ ఉంటుందండి మనకు, మనకి సెల్ఫ్ ఎంబోజ్లో ఉంటుంది ఇలా. ఓకే, సో మనకు హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది, ఇలా ఉంటుంది. మంచి ఇది జనరల్గా ఈ ఈ ఇలా ఈ కాంబినేషన్ శారీస్లో మనం ఎక్కడ చూసినా కూడా ఎంగేజ్మెంట్స్ కానీ లేకపోతే పెళ్లి కూతురు కానీ ఈ కాంబినేషన్ కట్టుకుంటుందండి ఇవే శారీస్ కూడా. సో మనకు మార్కెట్లో ఫైవ్ థౌజండ్ ఉంటుంది, బట్ శ్రీ శుభగుణ కలెక్షన్లో ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఓవరాల్ లుక్ చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి కట్టు చెంగు, హాఫ్ మీటర్ వరకు కట్టు చెంగు ఉంటుందండి ఇలా. అస్సలు మిస్ చేసుకోండి. ఎయిటీన్ హండ్రెడ్లో ఈ శారీస్ అస్సలు రావు. ఏ ఆషాఢం ఆఫర్ ఎవరిచ్చినా కూడా ఈ రేట్కి, ఈ క్వాలిటీలో, ఎస్పెషల్లీ ఈ క్వాలిటీలో అస్సలు ఇవ్వరు. Eighteen hundred all over India free shipping అండి. ఈ శారీ కనుక మీకు నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకే, సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇందులో ఇంకొక శారీ ఉందండి, బట్ అది మనకి కతాన్ శారీ. ఓకే, ఆ శారీ కూడా చూసేద్దాము. నెక్స్ట్ వీడియోలో మనం గద్వాలు చూద్దాం రేపు. సో అది కూడా చూద్దాం, ఒక్క నిమిషం.
ఇది కతాన్ శారీ అండి, లైట్ వెయిట్ కతాన్. ఇది మంచి సింగిల్ షేడ్ ఉన్న కలర్, చాలా అంటే చాలా బాగుంది. కతాన్ శారీ అయినా కూడా మనకు కంచిపట్టు స్టైల్లో వచ్చింది. ఇది లైట్ వెయిట్ కతాన్ అండి, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఓకే, సో మనకి బార్డర్ వచ్చేసి ఇలా నిజాం బార్డర్ ఉంటుందండి, కింద చాలా పెద్దగా పెద్దగా ఉంది. సో దీనిపైన మనకి మ్యాంగో డిజైన్ వచ్చింది, మ్యాంగో వివింగ్ వచ్చింది. దానిపైన శారీ అంతా ఇలా మనకు బాక్స్ టైప్లో వచ్చేసి డైమండ్ అండ్ మ్యాంగో బూటీస్ వస్తాయి. ఓవరాల్ శారీ అంతా ఇలాగే ఉంటుందండి. సో మీరు చూడొచ్చు, ఓపెన్ చేస్తే కనుక మంచి ఎలిగెంట్ పీస్ అండి. ఇది సింగిల్ షేడ్లో ఉంది. ఇది వచ్చేసి పళ్ళు, మనకు మ్యాంగో డిజైన్ వస్తుంది పళ్ళు. పళ్ళులో మనకి మనకి టజల్స్ వస్తాయి. ఓకే, సో ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఓకే, పైన బార్డర్ వచ్చేసి మనకు ఫైవ్ ఇంచెస్ బార్డర్ ఉంటుందండి. ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. సో మన కట్టు చెంగు ఒక హాఫ్ మీటర్ వరకు కట్టు చెంగు ఇలా వస్తుంది. దాని తర్వాత ఓవరాల్ శారీ అంతా మనకు వీవింగ్ ఉంది కాబట్టి మనకు పళ్ళు వచ్చేసి ఇలా సారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చారు. హ్యాండ్ పర్పస్ ఇలా మనకి బార్డర్ ఇచ్చారు. ఓకే, ఓవరాల్ శారీ లుక్ ఇలా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇది టూ థౌజండ్ వర్త్ శారీ అండి. జనరల్గా ఇది మనకు టూ థౌజండ్ వర్త్ శారీ. చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో వేసుకుంటే. ఇలా సింగిల్ పళ్ళు వేసుకొని కాంట్రాస్ట్ మనకు బ్లౌజ్ కనుక పేర్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి. చూడ్డానికి ఇది కతాన్ లైట్ వెయిట్ అయినా కూడా మనకు సేమ్ కంచిపట్టు లుక్ ఉంది ఇందులో. ఓకే, సో అస్సలు మిస్ చేసుకోకండి. Fifteen hundred all over India free shipping. ఈ శారీ కనుక మీకు నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఈ కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకే, సో ఈ శారీస్ అండి ఈరోజు మనకు గద్వాల్ అండ్ ఒక లైట్ వెయిట్ కతానా. ఇది ఎక్స్క్లూజివ్. ఇది మనకి సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్గా ఉంది, డిజైనర్ పీస్ ఇది. సో మన కతాన్లో మనకి కంచి స్టైల్. ఓకే, సో ఈ ఆఫర్ని అస్సలు మిస్ చేసుకోకండి. ఈ ప్రైజెస్లో అస్సలు అంటే అస్సలు ఎక్కడా కూడా మీకు dharmavaram pattu sarees, that weaving పట్టు శారీస్, handloom pattu sarees మనకు అస్సలు దొరకవండి. Eighteen hundred all over India free shipping. And like చేయండి, షేర్ చేయండి. మోర్ ఓవర్ ఈ శారీస్ని మీ అందరి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఇలా మమ్మల్ని మీరు షేర్ చేస్తే చాలా వరకు మన ప్రొడక్ట్ వెళ్ళడానికి మనకు సోర్సెస్ ఉంటాయి. సో అలా వెళ్ళినప్పుడు మనం ఇంకింత మంచి కలెక్షన్తో అండ్ మోర్ అఫోర్డబుల్ ప్రైజెస్లో మనం తీసుకురావడానికి ఛాన్సెస్ ఉంటుంది. Okay, so please do like, share and subscribe, and please forward this video to your friends. Thank you.